మోదీని మూడోసారి ప్రధానిని చేద్దాం, దేశాన్ని సూపర్ పవర్గా మార్చే ఎన్నికలివి అంటూ నిన్న అమిత్ షా చేసినటువంటి కామెంట్స్. నరేంద్ర మోదీ మూడోసారి దేశ ప్రధాని అయ్యేలా పార్టీ శ్రేణులన్నీ సంకల్పం తీసుకోవాలని షా పిలుపునిచ్చారు. భారత్ను సూపర్ పవర్గా చేసేందుకు, ప్రపంచంలో మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా తీర్చిదిద్దేందుకు ఈసారి సార్వత్రిక ఎన్నికలు దోహదపడబోతున్నాయని చెప్పారు. మధ్యప్రదేశ్లోని ఖజురహోలో ఆదివారం పార్టీ కార్యకర్తల సమావేశంలో ఆయన ప్రసంగిస్తూ ఈ మాటలు మాట్లాడారు. కాంగ్రెస్ అంటే అవినీతికి మారుపేరు. 2004, 2014 మధ్య దేశాన్ని పాలించినప్పుడు 12 లక్షల కోట్ల రూపాయల అవినీతికి ఆ పార్టీ పాల్పడింది. 10 ఏళ్లుగా మోదీ సర్కారు అధికారంలో ఉన్న ఒక్క రూపాయి కూడా అవినీతి జరిగినట్లు కూడా విపక్షాలు ఆరోపణ చేయలేకపోయాయి. ఈసారి లోక్సభ ఎన్నికల్లో 400కు పైగా స్థానాల్లో విజయం సాధించి మరోసారి మోదీ నేతృత్వంలోని ప్రభుత్వం కేంద్రంలో ఏర్పడాలి. అయోధ్యలో రామాలయాన్ని పూర్తి చేశామని ప్రజలకు ఇచ్చినటువంటి హామీని భాజపా నిలబెట్టుకుని విపక్షాల విమర్శలకు ధీటుగా సమాధానం చెప్పింది అని షా పేర్కొన్నారు.